హలో అండి, welcome to AnuViews. Telangana home minister శాఖ మన సినీ నటి రాములమ్మ vijayashantiని వరించబోతుందంటే సిచ్యువేషన్స్ అన్నీ చూస్తుంటే అలానే అనిపిస్తుందండి. అసలు ఏం జరుగుతుంది, ఏం అవ్వబోతుంది అనేది మీకు క్లారిటీగా చెప్తాను. అయితే దానికన్నా ముందు ఆమె రాజకీయ జీవితం ఎలా జరిగింది, సో ఇప్పుడు హోమ్ మినిస్టర్ శాఖ అందడానికి గల కారణాలు ఏంటో మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే అస్సలు మర్చిపోద్దు ప్లీజ్. అలాగే మీడియా అంతా విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసి చెప్పండి. అసలు అవుతుందా అవ్వదా, ఆమె ఎంతవరకు అర్హురాలు ఒకవేళ ఇస్తే, సో దీని గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె సినీ జీవితం చూసుకుంటే ఇంచుమించు అరౌండ్ 190 మూవీస్లో యాక్ట్ చేశారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అన్ని సినిమాల్లో యాక్ట్ చేశారండి. తర్వాత మాకు Nandi award, 7 Filmfare awards, life time achievement awards, చాలా అవార్డ్స్ వచ్చాయి. సో అయితే ఎప్పుడైతే ఆమె 1998లో రాజకీయాల్లోకి వచ్చేసారు. రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి కూడా సినిమాలు యాక్ట్ చేయడం తగ్గించేశారు అనమాట. సో రీసెంట్గా కూడా అడపాదడప ఏవో సినిమాలు చేస్తారు. ఈ మధ్యకాలంలో అయితే కంప్లీట్గా యాక్ట్ చేయడం ఆపేశారు. అయితే సో 1998లోని బీజేపీకి మద్దతుగా ఆమె ఒక సభ పెట్టినప్పుడు బీజేపీ మద్దతుగా ఒక సభ ర్యాలీ పెట్టి మాట్లాడారు అనమాట 1998లో. దాని తర్వాత 1998 నుంచి 2005 వరకు కూడా బీజేపీతోనే తన జర్నీ స్టార్ట్ చేశారు. తర్వాత జయలలిత గారికి, తమిళనాడు జయలలిత గారికి మద్దతుగా ఆమె అక్కడ పోలిటిక్స్ చేస్తున్నప్పుడు ఆమెకి స్టార్ క్యాంపెయినర్ కింద ఆమెకి చేసేవారు. సో ఇలా చాలా యాక్టివ్గా ఉండేవారు. అప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవారు, చాలా పవర్ఫుల్ లేడీగా కనిపించేవారు. తనకి లేడీ సూపర్ స్టార్ అని పేరు కూడా ఉంది, మనకు తెలుసు కదా, లేడీ సూపర్ స్టార్, రాములమ్మ, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. అయితే 2005లో ఏం చేశారంటే ఇంత జోష్ వచ్చేసరికి, ఇంత పవర్ఫుల్ లేడీగా తయారయ్యేసరికి 2005లో తల్లి తెలంగాణ అనే పార్టీ పెట్టారు. 2005 నుంచి 2009 వరకు తెలంగాణ ఉద్యమాల గురించి పోరాడడం ఇవన్నీ. సో వాళ్ళు తెలంగాణ వాళ్ళందరూ తన్ని వాళ్ళ కన్న బిడ్డలా చూసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ లీనమైపోయి వాళ్ళ గురించి ఫైట్ చేయడం ఇలాంటివన్నీ చేశారు. తర్వాత 2009లో ఏం చేశారంటే, అంటే ఇటువైపు కేసీఆర్ వాళ్ళు ఫైట్ చేస్తున్నారు తెలంగాణ ఉద్యమం గురించి, అటువైపు vijayashanti గారు కూడా ఫైట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కలిపి విలీనం అయిపోయి ఒకటే గొంతు కింద మాట్లాడదాం, ఒకటే గొంతు కింద ఫైట్ చేద్దాం, ఇంకా స్ట్రాంగ్ అవుతామని చెప్పేసి 2009లో బీఆర్ఎస్ పార్టీలోని మన తల్లి తెలంగాణ పార్టీని విలీనం చేసేసారు. 2009లో అయిపోయింది కదా. తర్వాత 2009లో అయిపోయిన తర్వాత 2009లోనే అనుకుంటా తను మెదక్ నియోజకవర్గం నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కింద ఎన్నికయ్యారు, పోటీ చేసి గెలిచారు. సో ఎంపీ కింద అయ్యారనమాట. సో వీళ్ళు పోటీ చేస్తున్న టైంలో అప్పట్లోనే అందరూ వాళ్ళ పదవులకి అన్నింటికి కూడా రాజీనామా చేశారు కదా. అలాగే vijayashanti గారు కూడా తన ఎంపీ సీట్కి రిజిగ్నేషన్ పెట్టేశారనమాట. కానీ ఫార్మెట్ సరిగ్గా లేకపోవడం వల్ల రిజెక్ట్ అయిపోయింది అంతే. అయితే ఇది అయిన తర్వాత 2000 తెలంగాణ ఉద్యమ పోరాటంలో చాలా చురుగ్గా ఫైట్ చేసేవారు, చాలా స్ట్రాంగ్గా మాట్లాడేవారు. ఆమె మీ రాములమ్మ అనుకుంటూ వచ్చి చాలా చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు, చాలా యాక్టివ్గా ఉండేవారు. తర్వాత మరి ఏమైందో తెలీదు, 2014లో సో వీళ్ళు తను మళ్ళీ కేసీఆర్ నుంచి విడిపోయారు అనమాట. అంటే యాక్చువల్గా ఏమంటే అప్పట్లో ఉన్న టాక్ ఏంటంటే చాలా తన్ని అప్పట్లో అన్ని టాక్ ఏంటంటే బయటకు వచ్చిన టాక్ ఏంటంటే విజయశాంతిని కేసీఆర్ గారు నొక్కేస్తున్నారు, సో తను అనుకున్నంత రేంజ్లో తను ఇచ్చేయట్లేదు, సో అంటే తనకి ఇస్తానన్న పదవి కానీ లేకపోతే తనకి ఇస్తాన ప్రయారిటీ వైజ్ కానీ ఇవ్వట్లేదు, తిందే ఓవర్ డామినేట్ చేసేస్తున్నారు, సో అది నచ్చక vijayashanti బయటకు వచ్చేసారు అనేది టాక్ అయితే అప్పట్లో బాగా నడిచేది. సో అలా 2014లోని vijayashanti గారు వచ్చేసి మళ్ళీ తను ఏం చేశారంటే కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఫస్ట్ టైం 2014 నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. 2014 నుంచి కాంగ్రెస్లో ఉన్నారా, చాలా యాక్టివ్గా ఉండారన్నమాట. సో అప్పుడు 2018లో సో మన ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు 2018 అంటే అప్పటికి 4 years అయిపోయింది, చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి. సో అప్పుడు vijayashanti గారిని ఏం చేశారంటే 2018లో తనకి తెలంగాణ అంటే star campaigner plus Telangana PCC ఎన్నికల ప్రచార కమిటీ సలహాదారు కింద నియమించారనమాట 2018లో. 2019లో ఏమైంది, మనకి ఇక్కడ శంషాబాద్, హైదరాబాద్ శంషాబాద్లోని ర్యాలీ జరుగుతున్నప్పుడు అప్పటి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారిని ఒక ఉగ్రవాదితో పోల్చారు. ఒక నియంతలా పరిపాలిస్తున్నారు, ప్రజల్ని భయపెడుతున్నారు, ప్రేమగా కాదు భయపెడుతున్నారు, అతను చూస్తే భయం వేస్తుంది అని చెప్పి చాలా చాలా స్ట్రాంగ్గా నరేంద్ర మోడీ గురించి మాట్లాడిన ఈమె ఇప్పుడు 2019లో మాట్లాడారా? 2020లో 2020కి వచ్చేసరికి బీజేపీ అమిత్ షా సమక్షంలోనే బీజేపీలో జాయిన్ అయిపోయారు. 2020 నుంచి 2023 వరకు మళ్ళీ బీజేపీలో 3 years BJP వాళ్ళతోనే తను ప్రయాణం చేశారు. మళ్ళీ 2023 నవంబర్ నుంచి ఇప్పటి వరకు, అంటే ఇప్పుడు 25 కదా, సో ఇప్పటి వరకు కాంగ్రెస్లో ఉన్నారనమాట. సో ఇలా అసలు ఇలా స్టేబుల్గా అంటే నాకైతే ఎక్కడ కనిపించట్లేదు. ఫస్ట్ 98 నుంచి 2005 వరకు బీజేపీలో ఉన్నారా, 2005 నుంచి 2009 వరకు తను ఒక పార్టీ పెట్టుకున్నారా, 2009లో బీఆర్ఎస్తో కలిసారా, మన టీఆర్ఎస్ మన కేసీఆర్ వాళ్ళతో కలిసారా 2009 నుంచి 2014 వరకు. 2014లో మళ్ళీ ఏం చేశారు, కాంగ్రెస్కి వచ్చేసారు. 2014 నుంచి ఇక్కడ కొంచెం లాంగ్ ఇయర్లే, 2014 నుంచి 2020 వరకు కూడా కాంగ్రెస్లో ఉన్నారు. సో మళ్ళీ 2020 నుంచి 23 వరకు బీజేపీలో ఉన్నారు, 23 నుంచి 25 వరకు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో ఉన్నారా లేకపోతే ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు, అంత సైలెంట్గా ఉన్నారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇందాక నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ మనకి ఈమెకి vijayashanti గారికి హోంశాఖ హోమ్ మినిస్టర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ఎమ్మెల్సీ కింద అని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటంటే టీఆర్ఎస్ నుంచి ఒకరు, కాంగ్రెస్ నుంచి నలుగురు బరిలోకి వస్తున్నారండి. అయితే ఇందులోనే రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు, తన తరపున కొంత కాంగ్రెస్ లీడర్స్ పేర్లు ఇచ్చారనమాట అధిష్టానానికి. అయితే రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఇచ్చిన పేర్లను పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీ కోసం పోరాడి కష్టపడిన వాళ్ళని వీళ్ళు ఎమ్మెల్సీ కింద పెట్టారన్నమాట అధిష్టానం వాళ్ళు. సో వాళ్ళు అందులోని vijayashanthi గారి పేరు ఉంది. సో ఆమె ఎమ్మెల్సీ నామినేషన్స్ కూడా కంప్లీట్ చేసేసారు. సో ఖచ్చితంగా ఎమ్మెల్సీగా నియమితులు అవుతిపోతారు. ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత తనకి అతి ముఖ్యమైన మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అధిష్టానం అనే ఒక టాక్ ఉంది. ఆ మంత్రి పదవి కాదు, ఈ మంత్రి పదవి కాదు, డైరెక్ట్ గా హోమ్ మినిస్టర్ చేసే ఛాన్సే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి హోమ్ మినిస్టర్ కింద ఎవరు లేరు కాబట్టి రెండు చీఫ్ మినిస్టర్ కింద దీన్ని కూడా రేవంత్ రెడ్డి గారు బ్యాలెన్స్ చేస్తున్నారు కాబట్టి హోమ్ మినిస్టర్ ఇచ్చే ఛాన్సెస్ చాలా చాలా హై అని చెప్తున్నారు అనమాట. అట్ the same time ఇక్కడ చూసుకుంటే ఇప్పటి వరకు అంటే 2003 నుంచి 2023లో జాయిన్ అయినాము, ఇప్పటి వరకు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. మెయిన్ అధిష్టానంతో ఎలా ఉంటున్నారో తెలియదు కానీ స్టేట్ లెవెల్లో మాత్రం చాలా సైలెంట్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయినప్పుడు కానీ, లేదంటే ఎలక్షన్స్ క్యాంపెయిన్స్లో కానీ, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన వచ్చి కలవడం కానీ, లేదా కంగ్రాచులేషన్స్ చెప్పడం కానీ, సో ఆయనతో యాక్టివ్గా ఉండడం కానీ ఏమీ లేదు. సో అతను పర్సనల్గా మీట్ అయింది కూడా లేదు నిజం చెప్పాలంటే. అంటే ఇంచుమించు వీళ్ళిద్దరి మధ్యలో కోల్డ్ వార్ జరుగుతున్నట్టే కదా. సో ఇలాంటప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పేర్లని అధిష్టానం పక్కన పెట్టేసి, సో వీళ్ళు అంటే రేవంత్ రెడ్డికి ఎవరైతే విష్ చేయలేదు, కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా రేవంత్ రెడ్డి గారిని విష్ చేయలేను, ఆమెకు హోమ్ మినిస్టర్ ఇస్తే అసలు వీళ్ళిద్దరి మధ్యలో సమన్వయం ఎలా ఉంటుంది, ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతారు? దట్టు కూడా ఒక్కసారి మనం vijayashanti గారి జర్నీ అంతా చూస్తుంటే ఒక్క దగ్గర కూడా ఎక్కడ స్టేబుల్ అయినట్టు కనిపించట్లేదు. ఎవ్రీ 4-5 ఇయర్స్కి, ఎవ్రీ 4-5 ఇయర్స్కి జంపులు అవుతూనే ఉన్నారు. 2014 నుంచి 2020 వరకు కాంగ్రెస్లో ఉన్నారంటే అరౌండ్ 6 ఇయర్స్ ఉన్నారు అనుకుంటే, మళ్ళీ 20 నుంచి 23 వరకు బీజేపీకి వెళ్ళిపోయారు. 23 నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు అనుకున్నా సరే అసలు ఆమె కాంగ్రెస్లో ఉన్నారా లేరా అన్నట్టుగా అంత సైలెంట్గా ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒక హోమ్ మినిస్టర్ పదవిని కాంగ్రెస్ ఏం చూసి vijayashantiకి ఇస్తున్నారు అంటే, ఒకటి ఏంటంటే ఆమె ఏం మాట్లాడినా సరే వాయిస్, తన మాట బయటికి చాలా స్ట్రాంగ్గా వెళ్తుంది. ఏ స్టేట్మెంట్ పాస్ చేసినా చాలా స్ట్రాంగ్గా వెళ్తుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేశారు. కేసీఆర్తో కలిసి చాలా గట్టిగా ఫైట్ చేశారు. తర్వాత కేసీఆర్తో ఆపోజిట్ అంటే కేసీఆర్ నుంచి విడిపోయిన తర్వాత కేసీఆర్తో ఫైట్ జరిగినప్పుడు కూడా తను చాలా స్ట్రాంగ్ కౌంటర్స్ ఇచ్చేవారు. సో ఈ విధంగా ఆమెకైతే ఆ స్ట్రెంగ్త్ ఉంది, ఆ బలం ఉంది vijayashantiకి. సో ఇలాంటి ఆమె ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్న నమ్మకం అయితే అధిష్టానంలో ఉంది. సో ఆ నమ్మకాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారు, సో ఎంతవరకు ఉంటారు, సో దీన్ని చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డితో తన రిలేషన్స్ని ఎంత స్ట్రాంగ్ చేసుకుంటారు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళిద్దరు రిలేషన్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నప్పుడే మనకి అవుట్పుట్ కూడా అలాగే వస్తుంది. సో మొత్తానికి రాములమ్మ అయితే హోమ్ మినిస్టర్ అవ్వబోతున్నారనే టాక్ అయితే చాలా చాలా గట్టిగా వినిపిస్తుంది. కానీ ఎక్కడ అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఎందుకంటే ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉంది కాబట్టి. సో కంప్లీట్ అయిపోయి ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ అంతా వచ్చేసిన తర్వాత అప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు. కానీ మాక్సిమం మెజారిటీ అఫీషియల్స్ నుంచి అందరి నుంచి కూడా సో vijayashanti గారే తెలంగాణ హోమ్ మినిస్టర్ కాబోతున్నారు అనేది మాత్రం చాలా స్ట్రాంగ్గా వస్తుంది. సో దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి? సో vijayashanti గారు తెలంగాణ హోమ్ మినిస్టర్ అయితే ఎలా ఉంటుంది? సో చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఎలా రిసీవ్ చేసుకుంటారు? అసలు ఆమెకి కరెక్ట్ అయినా హోమ్ మినిస్టర్ శాఖ ఇవ్వడం అనేది మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Take care, bye.